Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే 24 క్యారెట్ల అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే పెరిగాయి అన్నమాట. అదేవిధంగా కేజీ వెండి ధర కూడా స్వల్పంగా అయితే పెరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 220 రూపాయలు పెరిగి 62,950గా ఉంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 200 రూపాయలు పెరిగి 57,700గా ఉంది. కేజీ వెండి ధర 400 రూపాయలు పెరిగి 76,400 అయితే నమోదవుతుంది. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే 24 క్యారెట్లు అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా పెరిగాయి అన్నమాట. అదేవిధంగా కేజీ వెండి ధర కూడా స్వల్పంగా అయితే పెరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్స్ని నేరుగా మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.